Hi hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో స్వీట్ పొటాటోస్ని ఒక్క చుక్కు కూడా నీళ్ళు పోయకుండా healthyగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఎలా ఉడికించుకోవాలో చూద్దామండి. వీటిని మనం చిలగడ దుంపలు, గనిసిగడ్డలను కూడా అంటూ ఉంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా చేసుకోవడం వల్ల చిన్న పిల్లలైనా కూడా పెద్ద వాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటుంటారు కదా. సో మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి. సో ముందుగా ఈ గనిసిగడ్డల్ని ఒక వెడల్పాటి బౌల్లో నీళ్లు మునిగేలాగా పోసుకొని అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నానబెట్టుకోవాలండి. మనకి ఈ గనిసిగడ్డలకి చాలా మట్టి చాలా సన్నగా ఉండే ఇసుక ఉంటుంది కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నామంటే మట్టి అంతా వచ్చేస్తుంది. బాగా చేతితో రెండు చేతులతో బాగా రబ్ చేసుకుంటూ బాగా క్లీన్ చేసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ వాటర్ని చేంజ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలండి. ఎంత క్లీన్ చేసుకుంటే అంత బాగుంటుంది కాబట్టి at least three times clean చేసుకొని తర్వాత ఈ చివర ఆ చివర కట్ చేసేసేయండి. మనకి ఎంత క్లీన్ చేసినా కూడా మట్టి ఉంటుంది కాబట్టి ఆ ఎడ్జెస్ ఆ ఎడ్జెస్ మాత్రం లైట్గా కట్ చేసేసి పడేసేస్తాం. గ్యారెంటీగా ఆ ఎడ్జెస్ మాత్రం కట్ చేసేసుకోండి. కట్ చేసేసిన తర్వాత మెయిన్ మనం చేయాల్సిన పని, లావు లావుగా ఉండే గడ్డలు అయితే సగానికి కట్ చేసుకొని రెండుగా వేసుకోండి, ఈజీగా బాయిల్ అయిపోతుంది. అదే సన్నగా ఉండే వాటిని అయితే ఒకటి ఒకటి అలాగే వేసేసుకోండి. లావుగా ఉండేవి మాత్రమే రెండుగా, వీలైతే ఇంకా లావుగా ఉంటే త్రీగా కూడా కట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. మనం ఎంత సన్నగా వేసుకున్నామంటే అంత ఈజీగా బాయిల్ అయిపోతుంది. మనం అసలు వాటరే వేయం కాబట్టి ఈజీగా బాయిల్ అవ్వాలి కాబట్టి ఈ విధంగా రెండుగా కట్ చేసుకున్నామంటే ఈజీగా అట్లే ఒకే ఒక్క విజిల్తో బాయిల్ అయిపోతుందండి. ఈవెన్ మీరు కుక్కర్లో కాకుండా నార్మల్ బౌల్లో అయినా ఈ విధంగా ఉడకపెట్టుకోవచ్చండి, వాటరే వేసుకోకుండా. కుక్కర్ అయితే ఇంకా బెటర్, ఒక్క విజిల్లో ఉడికిపోతుంది కాబట్టి. ఈ విధంగా లావు లావు గడ్డల్ని ఎడ్జెస్ మాత్రం కట్ చేసేసి రెండుగా కట్ చేసుకొని వేసుకొని, మెయిన్ అండి ఇందులో వాటర్ వేయం కాబట్టి ఏం వేసుకోవాలనేది చూద్దాం. బాగా తురిమిన బెల్లాన్ని తీసుకోండి. తురిమిన బెల్లాన్ని తీసుకొని మెయిన్గా అండి రెండు స్పూన్ల బెల్లాన్ని వేసుకున్నాం. చూడండి, ఒక హాఫ్ కేజీ గణేష్ గడ్డలు తీసుకున్నాను, దానికి ఒక రెండు స్పూన్ల బెల్లం తురుము వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చాలా స్వీట్గా కూడా వస్తుంది మనకి ఈ sweetpotatoes అనేది. ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది sweetpotatoes, కానీ ఈ బెల్లం వేయడం వల్ల మనకి ఇంకా చాలా స్వీట్గా ఉంటుంది. పిల్లలు అయితే ఎస్పెషల్లీ చాలా బాగా లైక్ చేస్తారండి. తర్వాత ఈ స్వీట్ని అడ్జస్ట్ చేయడానికి ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుందాం. కరగబెట్టుకొని వేసుకోండి, మరీ గట్టిగా అయితే వేసుకోకండి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. ప్రతి గడ్డకి ఈ నెయ్యి బెల్లం బాగా పట్టాలి. అప్పుడే మనకి వాటర్ ఏమీ లేకపోయినా కూడా ఈ తేమతోనే మనకి gansigaddalu అనేది బాగా బాయిల్ అయిపోతుంది. అస్సలు ఒకే విజిల్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మంటను కూడా హైలో పెట్టుకోకండి, సిమ్లో అన్నా మీడియంలో అన్నా పెట్టుకొని ఒక్క విజిల్ పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఈజీగా బాయిల్ అయిపోతుందండి. చాలా healthyగా మనం ఈ విధంగా ఉడకపెట్టుకున్నామంటే అసలు వాటర్ ఏమీ వేయకుండా ప్రోటీన్స్ ఏమీ పోదు, మనకి gansigaddalu ఈజీగా బాయిల్ అయిపోతుంది. కాబట్టి మీరు కూడా ఈ వేలో ఒకసారి బాయిల్ చేసుకోండి. కొంతమంది ఆవిరిలో కూడా ఉడకపెట్టుకుంటూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేశారంటే టేస్ట్ టేస్ట్ ఉంటాయి, హెల్త్కి హెల్తీ. కాబట్టి ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈవెన్ లావుగా ఉండే గడ్డలు కూడా ఎంత ఈజీగా బాయిల్ అయిపోయాయో చూడండి. అవి ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు, జస్ట్ బెల్లము నెయ్యి వేసుకున్నారంటే సరిపోతుందండి. ఆ చెమ్మకే మనకి gansigaddalu అనేది బాయిల్ అయిపోతుంది. సో మీరు కూడా ఈ విధంగా ఈ హెల్దీ వేలో ఒకసారి బాయిల్ చేసి ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి చెప్పండి, మీకు ఎలా కుదిరింది, మీ ఇంట్లో వాళ్ళు ఎలా లైక్ చేశారనేసి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.